అమరావతి జాడ లేదు, అమరావతి అడ్రస్ లేదు. నిన్న మొన్నటి వరకు అసలు అమరావతి వైపు ఎవరు చూడలేదు, అసలు అమరావతి ఎక్కడుందో కూడా తెలియదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చుంటే అసలు అమరావతి అనేది కంప్లీట్గా కనుమరుగైపోయేది అనే పరిస్థితి నుంచి ఒక్కసారిగా Chandrababu నాయుడు గారు అధికారంలోకి రావడం, మళ్ళీ ఇప్పుడు అమరావతి పనులు వేగవంతమయ్యాయి. వరుసగా మొత్తం అమరావతి గుంటూరు నుంచి అమరావతి వెళ్ళే రోడ్డు దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్ల మేర ఉన్న ఆ రోడ్డును మొత్తం విస్తరింపజేస్తున్నారు. మొత్తం చెట్లు తుప్పలు ఇవన్నీ కూడా కొట్టిపారేస్తున్నారు. అమరావతి ప్రాంతంలో కూడా గతంలో కట్టేసిన నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో, కట్టి వదిలేసిన బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇమీడియట్గా పూర్తి చేసేందుకు సిఆర్డిఏ రంగంలోకి దిగింది. గతంలో నరేంద్ర మోడీ వచ్చి వివిధ రాష్ట్రాల నుంచి తెచ్చిన మట్టి, వివిధ నదుల నుంచి సేకరించిన నీరు, దానికి సంబంధించి ఒక ప్రాంగణాన్ని కూడా ఏర్పాటు చేశారు. అప్పట్లో గతంలో వాటికి పూజలు చేయడానికి వెళ్తూ ఉంటే అమరావతి రైతులు అప్పటి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం వాళ్ళని అడ్డుకుంది అని చెప్పి దాన్ని వదిలేస్తే అది ఇప్పుడు ఒక అడవిలాగా, అరణ్యంలా తయారైంది. ఇప్పుడు దానికి మళ్ళీ మోక్షం కలిగింది. మొత్తం క్లియర్ చేస్తున్నారు. ఆలస్యం అమృతం విషం అని చెప్పి ఇంకా ప్రమాణ స్వీకారం చేసినా చేయకపోయినా ఇమీడియట్గా పనులైతే మొదలు పెట్టేశారు. రాతపూర్వక ఆదేశాలు కాదు, మౌఖిక ఆదేశాలతో Chandrababu నాయుడు గారు పనులు స్టార్ట్ చేయించారు. పనులు మొదలైపోయినాయి కూడా అక్కడ ప్రస్తుతం. ముందు Chandrababu నాయుడు గారి ముందు ఉన్న టార్గెట్ ఒకటే, ఇమీడియట్గా అమరావతిని మళ్ళీ లైమ్లైట్లో తీసుకురావాలి, అమరావతిలో పనులు మొదలవ్వాలి. ఈ టర్మ్లో కంప్లీట్గా ఈ ఐదేళ్లలో అమరావతి రాజధానిని పూర్తిగా పూర్తి చేసి రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుని అమరావతిని డెవలప్ చేయాలి అనే విజన్ అయితే ఆయనలో ఉంది. ఆ తరహా నిర్ణయాలు కూడా, ఆ తరహా పనులు కూడా అక్కడ కనిపిస్తున్నాయి, మొదలైపోయినాయి. మరి అది ఎంత వేగవంతంగా ముందుకు తీసుకెళ్తారు, ఏం చేస్తారనేది చూద్దాం.